నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బలుసులమ్మ చల్లని ఆశీస్సులతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. బలుసులమ్మ చల్లని ఆశీస్సులతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పట్టణంలోని బలుసులమ్మ ఆలయం వద్ద ప్రతి శుక్రవారం నిర్వహించే అన్న సమారాధన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో వచ్చే ఏడాది జాతర జరుపుకునేందుకు సన్నాహాలు చేస్తామని స్పష్టం చేశారు. అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు త్వరలోనే నూతన కమిటీ ఏర్పాటు చేసుకుందామన్నారు. అన్న సమారాధన ఏర్పాట్లకు సహకరించిన సీతారామయ్యను అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, పూర్వపు బలుసులమ్మ ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
లైవా లైవా?
క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థ సమస్త రాజద్వారే రాజముఖే అఖండ మన్నదోన్నద అధికార యోగ్యతా సిద్ధ్యర్థం సభాముఖే వాక్ఫలిత్వ సిద్ధిద్వార సమస్త శత్రు నీరాజనం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీ బలుసులమ్మ దేవత ఆనందకర్పూర తేజో దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నమస్కరోమి. జై బోలో శ్రీ బలుసులమ్మ తల్లికి జై, మాతా మహారాజ్ఞికి జై, శ్రీ దుర్గా భవానీకి. లక్ష్మీం క్షీరదవత్ దాసీభూతమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగైలాక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీర్ సరస్వతి శ్రియర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నామవ సర్వదా. వరాంకుశోవాసమభీకముద్రాంకరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాంద్రనేత్రాం తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగ ఉచ్యతే యథాశక్తి సాష్టాంగ నమస్కార సమర్పయామి.
వచస తదా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః సాష్టాంగ ఉచ్యతే యథాశక్తి సాష్టాంగ నమస్కారం
తక్కువ వేసుకోండి. అపరాధ సహస్రాన్ని త్రియంత మయా దేవి సుతమూలాః సుతాంకుర సర్వగోహరత మే పాపం దూర్వాదుష్వాదుషానా ఘృత ప్రతీకా ఘృతయా నిరేధి. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్త శత్రుబాధా నివారణ సిద్ధిద్వార సమస్త నరఘోష దుష్టగ్రహ దృష్టిదోష శాంతిరస్తు. యజమాన్యస్య సభాముఖే వాక్పటుత్వ సిద్ధిద్వార నిరంతర బలుసులమ్మ సేవానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
బలుసులమ్మ గుడిలో అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు సీతారామయ్య గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన అంజీ, పాతూరు యూత్ రాంబాబు గారు, జగన్నాథరాజు గారు, అలా సురేష్, అందరూ కూడా పాత టీం అందరూ కూడా మళ్ళీ యాక్టివ్ అయ్యి మరి అన్న సమారాధన అనేది ఎంతమందికి వచ్చినా పెట్టాలనే ఆలోచనతో పనిచేస్తున్న కమిటీ ఇది. మరి ఖచ్చితంగా దీనికి మీరు అందరూ సహకరించమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ బలుసులమ్మ గుడి మనం నలభై రెండు సంవత్సరాల తర్వాత మనం జాతర చేసాం. మళ్ళీ ఇప్పుడు మరి వచ్చే సంవత్సరం దేవుడి దయ వల్ల, అమ్మవారి దయతో మళ్ళీ అందరి కోరిక అది, జాతర చేస్తే ఈ ఊరంతా బాగుంటుంది, అమ్మవారిని చల్ల అమ్మవారి దయ ఉంటే అన్న అందరి దయ ఉంటుందనే ఆలోచనతో మరి అందరూ చెప్తూ ఉన్నారు చేయాలని. మరి ఖచ్చితంగా మీ అందరి సహకారంతో, అమ్మవారి సహకారంతో ఖచ్చితంగా ఆవిడ చేయించుకుంటుందని చెప్పి నేను అభిప్రాయపడుతూ ఉన్నా. ఖచ్చితంగా మరి జాతర కార్యక్రమాన్ని మరి పంతులు గారిని మరి అడిగి ఒకసారి ఏ రోజు మనం జాతర చేయాలి, ఏ సంవత్సరం చేయాలి, ఎన్నో సంవత్సరం చేయాలి, అన్నీ దానికి అయ్యి ఖర్చులు ఏంటి, దాన్ని అన్నీ కూడా ఒకసారి మాట్లాడి ఒక కమిటీ వేసి ఈ కమిటీ ద్వారా ఈ జాతర కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేద్దాం. అమ్మవారు చేయించుకుంటుంది మనతో, అది నాకు తెలుసు. ఎందుకంటే ముందే అనుకున్నాం మనం. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో మరి అవకాశం వచ్చినా వాళ్ళు చేసుకునే అవకాశం ఆవిడ ఇవ్వలేదు. మరి మనం మనం ఖచ్చితంగా జాతర చేసే తీసుకెళ్దాం. అంతేకాకుండా ఇక్కడంతా నిజాయితీగా ఉండాలి అందరం కూడా. దాన్ని మరి ఇక్కడ ఈ కమిటీలన్నీ కూడా మనం మార్చుకుని మంచి కమిటీ వేసుకుని ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని అందాక ఈ కమిటీ చేస్తూ ఉంటారు. ఈ లోపల మనం ఇంకా ఈ అధికారులు మారుతారు కాబట్టి అవి మారే టైంలో మనం కూడా ఈ కమిటీలు మార్చుకుందాం. మరి అందరూ సహకరించండి, మరి ఈ అమ్మవారిని సేవ చేయండి, తరించండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై బలుసులమ్మ తల్లి.